మా గిరిజన ప్రాంతంలో ధాన్యం నూర్పులు ఈ విధంగా చేస్తాం చూడండి full video. Hello hi friends, ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, ఈరోజు అయితే పండిన ధాన్యాన్ని మేము కోస్తున్నాం అనమాట. జూన్ జూలై నెలల మధ్యనే ఉనుపులు మొత్తం అయిపోయిన తర్వాత అయితే 3 నెలల పంట కావున ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో పూర్తిగా పండిన తర్వాత అయితే మేము నవంబర్ నెలలో ఈ విధంగా అందరు కలిసికట్టుగా మా గిరిజన ప్రాంతంలో మేము కోసుకుంటాం అనమాట ధాన్యము.
చూడండి అవతల అలానే అందరు
కోస్తున్నారు చూడండి, చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా కలిసి కోస్తున్నాం చూడండి. అవతల నీలం కలర్ షర్టు వాడైతే నేనే ఫ్రెండ్స్. చూడండి ఎంతలా కష్టపడుతున్నాం మమ్మీ. కోసుకున్న ధాన్యాన్ని అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాం అన్నమాట. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఎండకాయడం వల్ల ఎండిపోయి సునుకగా అయిపోద్ది అనమాట. ఆరిపోవడం వల్ల బరువు అనేది చాలా తక్కువ అనమాట. కట్టలు కట్టినప్పుడు ఇవి ఆరిపోయిన తర్వాత అయితే మేము కట్టలు కట్టుకొని తీసుకెళ్ళిపోతాం మోసుకొని.
చూడండి ఫ్రెండ్స్,
ఈ విధంగా అయితే మా కొండ ప్రాంతంలో ఆవులతో గేదెలతో మట్టించుకుంటారన్నమాట. పెద్ద యంత్రాలు ఏం లేవు. ఆ బళ్ళుతో తొక్కించడం అన్నా కొన్ని ఏరియాల్లో కుదిరితే బళ్ళుతో తొక్కిస్తున్నారు, లేకపోతే లేదు. ఓన్లీ గొడ్లతోనే ఎక్కువ పశువులతోనే తొక్కిస్తారనమాట. ఈ విధంగా ధాన్యం నూర్పుడు చేస్తామన్నమాట. పూర్వకాలంలో లాగానే ఇప్పుడు కూడా మేము ఈ విధంగా చేస్తున్నాం అనమాట.
మట్టించిన
చిన్న ధాన్యాన్ని ఆ విధంగా కలుపుతుంటే గింజల కింద రాలుతుంటాయి ఫ్రెండ్స్. కలుపుపోతే అలాగే ఉండిపోద్ది, రాలవు, తొక్కించిన నూర్చుకోదనమాట. ఇంకా అందుకే ఈ విధంగా కలుపుతుంటాం అనమాట. ఆ కర్ర దగ్గర చివరి భాగాన్ని అయితే ఇనుప ముక్క పెట్టుకొని వంచుకుంటాం మేము, ఆ విధంగా కలుపుతాం అనమాట. మా భాషలో వాంకోడి అనేసి అంటాం అనమాట, మా కొండ భాషలో. చూడండి, మీ ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఇనుప కర్రలతో కలుపుతున్నారో లేదో ధాన్యాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి అవతల అలానే తొక్కిస్తున్నారు, ఇంకా అలాగే కలుపుతుంటాం అన్నమాట మేమందరూ. అంటే ఒకరికి ఒకరు అలా సాయం చేసుకొని మేము ఈ విధంగా పనులు చేసుకుంటాం ఫ్రెండ్స్. ఒకరికి అయితే చేయలేము, సింగిల్గా అయితే చాలా కష్టం అనమాట. ఒక్కరు ఇద్దరు ఉన్న దగ్గర అయితే గింజలు రాలేదాకా మ్యాక్సిమం ఒక 4-5 గంటల దాకా ఇలాగే తొక్కిస్తాం అనమాట. ఎర్లీ మార్నింగ్ 4-5కే తీసుకెళ్ళిపోయి 9-10 గంటలు అవుతుంది అనమాట. మేము తొక్కించి గింజలు రాల్చి ఆ గడ్డి పారేంత వరకు అనమాట. ఈ విధంగా తొక్కిస్తుంటాం చూడండి. టైం వచ్చి 8:30 అయి ఉంటుంది ఈ టైంకి చూడండి. అయినా సరే మేము తొక్కిస్తున్నాం, ఇంకా రాలేదనమాట. ఇది వేరు ధాన్యం అనమాట, ఇది మాకు కూడా తెలీదు. తొక్కించిన ధాన్యం తర్వాత అయితే గడ్డి జలిసిన తర్వాత అయితే ఆ గింజల దగ్గర కొద్దిగా గడ్డి ఉంటుంది, గడ్డి ఆ విధంగా తీస్తామన్నమాట. చూడండి అందరూ పై గడ్డి తీసిన తర్వాత అనమాట ఆ ధాన్యం మొత్తం ఒకే దగ్గర కూడబెట్టి గాలి ఎలా పెడతామో చూపిస్తాం చూడండి. చూడండి ఇప్పుడైతే ఆ గడ్డి తీసిన తర్వాత అయితే కూడబెడుతున్నాం ఒకే దగ్గర ఒక కుప్పగా ఏర్పరిచి. తర్వాత ఏమో గాలి వచ్చినప్పుడు మేము గాలి పెడతాం అన్నమాట. చేటలు పట్టుకొని చూడండి, నేనైతే మొత్తం ఏకంగా కూడబెట్టుకొని తీసుకొచ్చి ఒకే దగ్గర పోస్తున్నాను అనమాట. చూడండి ఎత్తేసి తీసుకొచ్చాను చేట దగ్గర అనమాట.
చూడండి ఏ విధంగా చేస్తామో. మీ ప్రాంతాల్లో కూడా ఇలా చేస్తున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. గిరిజన ప్రాంతాల్లో కొన్ని ఏరియాల్లో కూడా ఈ విధంగా చేయరన్నమాట. ఇప్పటికీ డెవలప్మెంట్స్ అయిపోయి పెద్దగా బళ్ళు తీసుకొచ్చి తొక్కిస్తున్నారు కదా, పెద్దగా ఇటువంటివి చేయరు. అందుకే
చూడండి, సెటిల్ దగ్గర కొద్ది కొద్దిగా తీసుకొని గాలి వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా పలసాగా పోయాలన్నమాట.
పై పై వేస్ట్ గింజలు పుచ్చిపోయి ఉంటాయి కదా, తర్వాత గడ్డి అవన్నీ అలాంటి మొత్తం పోద్ది అనమాట. చూడండి ఆ విధంగా పెట్టాలి. చూడండి గాలి వస్తుంటే మేము గాలి పెడుతున్నాం. చూడండి గాలి రాపోతే అనమాట చేటతో అలా కొడతారనమాట. అది కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో. మొత్తం గాలి పెట్టిన తర్వాత అయితే మంచి గింజలు ఈ విధంగా ఒక దగ్గర కూడబెట్టుకుందాం అనమాట. ఇప్పుడు మోసుకొని ఇంటికి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.